నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం ఒక పురాతన రహస్యాన్ని తాకబోతున్నాం. దాన్ని మన ఋషులు తేజస్సు, శక్తి మరియు ఆత్మిక జాగృతికి కీ అని చెప్పారు. కపాలభాతి కేవలం ఒక ప్రాణాయామం మాత్రమే కాదు, శరీరం, మనసు మరియు చైతన్యాన్ని లోపల నుండి కదిలించి జాగృతం చేసే అద్భుతమైన విజ్ఞానం. దీని నిజమైన ప్రయోజనాలను అర్థం చేసుకున్నవాడి జీవితం మారిపోవడం కేవలం సమయం ప్రశ్న అని చెబుతారు. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం కపాలభాతి ఎలా చేయాలి, ఎందుకు చేయాలి మరియు దాని నూట ఇరవై అద్భుతమైన ప్రయోజనాల వెనుక దాగిన రహస్యాలను. కాబట్టి మీరు మీ శక్తిని అనేక రెట్లు పెంచాలనుకుంటే, మనసును క్రిస్టల్లాగా స్వచ్ఛంగా ఉంచాలనుకుంటే మరియు ఆరోగ్యాన్ని ప్రకృతి శక్తితో నింపాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. అవును మిత్రులారా, మీకు మా కష్టం మరియు ఈ జ్ఞానమయ ప్రయాణం నచ్చితే వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా channel Virat worlds number one పరిహార్ను subscribe చేయడం మర్చిపోకండి. ఈరోజు నేను మీ ముందుకు సాధారణ విషయాలు చెప్పడానికి రాలేదు. మీ జీవితంతో సంబంధం ఉన్న ఒక లోతైన విషయాన్ని తాకబోతున్నాను. అది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా మీ ఆలోచనలు, మనస్సు మరియు ఆత్మను కూడా మార్చేస్తుంది. మీ శరీరంలో ఒక దాచిన శక్తి ఉందని మీకు తెలుసా? అది జాగృతమైతే శరీరం ఆరోగ్యవంతం అవడమే కాకుండా మానసిక శాంతి మరియు ధ్యాన లోతు కూడా అపారంగా మారుతుంది. ఈ వీడియోలో నేను మీకు చెబుతాను, కపాలభాతి మీ వ్యాధులను జడ నుండి ఎలా నయం చేస్తుంది, శరీరం, మనసు మరియు ఆత్మను ఎలా సమతుల్యం చేస్తుంది మరియు అతి ముఖ్యమైనది మీ ఆలోచనా శక్తి మరియు జ్ఞాపక శక్తిని ఎన్ని రెట్లు పెంచుతుందో. మిత్రులరా, ఈ వీడియోను పూర్తి శ్రద్ధ మరియు హృదయంతో చూడమని మీకు విన్నపం చేస్తున్నాను. దీన్ని అర్ధంగా వదిలేయడం తప్పు చేయకండి. ఎందుకంటే మీరీ రోజు తెలుసుకోబోయే విషయాలు మీ జీవితాన్ని ప్రతి కోణంలో తాకి కొత్త కాంతిని చూపుతాయి. కాబట్టి ఒక కొత్త ప్రారంభం చేద్దాం. శ్రద్ధగా వినండి, మనసుతో స్వీకరించండి మరియు ఈ విధానం మిమ్మల్ని లోపల నుండి ఎలా మారుస్తుందో స్వయంగా అనుభవించండి. ముందుగా మీరిది తెలుసుకోండి. కపాలభాతిని కపాలభాతి అని ఎందుకంటారు? వినండి. కపాలం అంటే తల లేదా పుర్రె, భాతి అంటే ప్రకాశం లేదా తేజస్సు. అంటే కపాలభాతి అంటే మీ తల మరియు దాని లోపల ఉన్న వాటిని తేజస్సు మరియు శక్తితో నింపే విధానం. ఇప్పుడు ప్రశ్నేమిటంటే, ఇదంతా ఎలా జరుగుతుంది? విషయం ఇలా ఉంది. మనం కపాలభాతి చేసేటప్పుడు, అంటే శ్వాసను ప్రత్యేక విధంగా బయటికి వదిలి లోపలికి తీసుకుంటే, మన తలలో రక్త ప్రవాహం మరియు ఆక్సిజన్ స్థాయి పెరుగుతుంది. అలాగే శ్వాస తీసుకునేటప్పుడు ముక్కు ద్వారా చిన్న చిన్న కణాలు, నానోపార్టికల్స్ అని చెప్పవచ్చు, మన శరీరంలోకి వెళ్తాయి. ఇప్పుడు శ్రద్ధ వహించండి. మన ముక్కుకు మన మెదడుతో నేరుగా సంబంధం ఉంది. ముక్కు ద్వారా వచ్చే గాలి మరియు దానిలోని వాటి ప్రభావం మొదట మెదడుపై పడుతుంది. దీని ప్రయోజనం ఏమిటంటే, మన మెదడు మరియు పుర్రెలోని అన్ని భాగాలు, నరాలు, కండరాలు మరియు ఇతరాలు యాక్టివ్ అవుతాయి. ఇప్పుడు ఈ నానోపార్టికల్స్ అంటే ఏమిటి మరియు అవి మన శరీరంలో ఏమి చేస్తాయి? చూడండి, అవి చాలా చిన్నవి కాబట్టి మన ముక్కులోని ఫిల్టర్ సిస్టమ్ను కూడా దాటి వెళతాయి. అంతేకాకుండా బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ను కూడా దాటి మెదడు వరకు చేరుకుంటాయి.
బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ అంటే ఏమిటి? అది మన రక్తం మరియు మెదడు మధ్య ఒక రక్షణ గోడలా పనిచేస్తుంది. మెదడుకు హాని కలిగించే వాటిని ఆపుతుంది. కానీ ఈ నానోపార్టికల్స్ ఆ బ్యారియర్ను తెలివిగా దాటి మెదడు వరకు చేరుకుంటాయి. మీకు తెలిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ విషయంపై పంతొమ్మిది వందల నలభై ఒకటిలోనే అధ్యయనాలు జరిగాయి. కానీ అప్పట్లో ఎవరూ పెద్దగా శ్రద్ధ పెట్టలేదు. తర్వాత కాలంలో డిప్రెషన్ ఎక్కువవుతోంది, చిన్న వయసులోనే కళ్ళు బలహీనమవుతున్నాయి, నిద్ర రావడం లేదు, ఎలర్జీలొస్తున్నాయి, జ్ఞాపకశక్తి బలహీనమవుతోంది, ఏకాగ్రత లేకపోవడం, సూయిసైడల్ టెండెన్సీ పెరుగుతోంది అని వార్తలొచ్చాయి. ఈ సమస్యలపై పరిశోధన చేస్తే ఒక పెద్ద కారణం ఈ నానోపార్టికల్సే అని తేలింది. ఈ చిన్న కణాలు మెదడులో చేరి అక్కడ గందరగోళం సృష్టిస్తాయి. మెదడే కలత చెందితే శరీరం ఎలా సరిగ్గా పనిచేస్తుంది? అందుకే ఈ నానోపార్టికల్స్ మానసిక మరియు శారీరక ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపుతాయి. ఇప్పుడు ఈ నానోపార్టికల్స్ ఎక్కడి నుండి వస్తాయి? వాటి ప్రధాన కారణం పొల్యూషన్, అంటే కాలుష్యం. మీరు బహుశా అనుకుంటారు, నేనెక్కడుంటున్నానో అక్కడ పొల్యూషన్ ఎక్కువ లేదు కదా. కానీ ఈ నానోపార్టికల్స్ యొక్క చతురత ఏమిటంటే, ఒకసారి గాలిలోకి వచ్చాక చాలా కాలం అక్కడే ఉండి దూరదూరాలకు తిరుగుతాయి. అంటే మీరు ఇంట్లోనే మూసివేసి ఉన్న ఆ గాలిలోని నానోపార్టికల్స్తోనే శ్వాస తీసుకుంటున్నారు. ఇవి ఊపిరితిత్తుల ద్వారా శరీరంలోకి వెళతాయి. అక్కడి నుండి రక్తనాళాల ద్వారా మొత్తం శరీరంలో వ్యాపిస్తాయి. అందుకే ఈ రోజుల్లో ప్రజలు ఎక్కువగా బాధపడుతున్నారు. గతంలో వృద్ధులకు వచ్చే వ్యాధులు ఇప్పుడు చిన్న పిల్లల్లో కూడా కనిపిస్తున్నాయి. ఆస్థమా, డయాబెటీస్, హార్ట్ సమస్యలు కూడా. ఇప్పుడు దీనికి పరిష్కారమేమిటి? ఒక పెద్ద సులభమైన పరిష్కారం: శరీరాన్ని ఫిజికల్గా యాక్టివ్గా ఉంచడం. అంటే శరీరాన్ని ఎంతో కదిలించి లోతుగా శ్వాస తీసుకోవడం నేర్చుకోవడం. అంటే శ్వాసను పూర్తిగా లోపలికి తీసుకుని పూర్తిగా బయటికి వదలడం. అలా చేస్తే శరీరం లోపలి గందరగోళాన్ని బయటికి పంపి కొత్త శక్తితో నిండిపోతుంది. ఇప్పుడొక ప్రశ్న వస్తుంది. లోతుగా శ్వాస తీసుకుంటే మరిన్ని నానోపార్టికల్స్ లోపలికి వెళతాయి కదా, అప్పుడు వ్యాధులు మరింత పెరిగే అవకాశం ఉంది కదా. కానీ దానికి సమాధానం చాలా సరళం. మన ఊపిరితిత్తుల్లో మైక్రోఫాగ్స్ ఉంటాయి. వాటి పనే శరీరానికి హాని కలిగించే వాటిని గుర్తించి నాశనం చేయడం. మీ ఊపిరితిత్తుల శక్తి పెరిగితే ఇమ్యూనిటీ కూడా అంతే పెరుగుతుంది. స్పోర్ట్స్ ఆడేవారు సాధారణ వారితో పోలిస్తే తక్కువగా జబ్బుపడటం మీరు గమనించుంటారు. ఇది ఊపిరితిత్తుల విషయం. కానీ అంతేకాదు, శ్వాస తీసుకునేటప్పుడు నానోపార్టికల్స్లో ఒక పెద్ద భాగం మెదడులోకి కూడా చేరుతుంది. అవి అక్కడ నెమ్మదిగా సేకరణ అవుతాయి మరియు మెదడు పనితీరుకు అడ్డంకి కలిగిస్తాయి. ఇక్కడే కపాలభాతి యొక్క నిజమైన అద్భుతం మొదలవుతుంది. ముక్కు ద్వారా ఓల్ఫాక్టరీ లూప్ ద్వారా మెదడులోకి చేరిన ఈ నానోపార్టికల్స్ను బయటికి పంపడానికి అదే లూప్ ఉపయోగపడుతుంది. కపాలభాతిలో మనం వేగంగా శ్వాసను బయటికి వదిలినప్పుడు ఈ నానోపార్టికల్స్ మెదడు నుండి బయటికి వస్తాయి. కానీ గుర్తుంచుకోండి, ఇది ఒక రోజులో జరగదు. దీనికి నియమిత అభ్యాసం మరియు పూర్తి శక్తితో చేయాలి. ఎంత శ్రమిస్తే అంత ప్రభావం కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా అర్థం చేసుకోండి.
కపాలభాతి చేసేటప్పుడు మన పూర్తి శ్రద్ధ శ్వాసను వేగంగా మరియు బలంగా బయటికి వదిలేయడంపై ఉంటుంది. అలా చేస్తే ముక్కులో భారీ ప్రెషర్ ఏర్పడుతుంది. దాన్ని వెంచురీ ఎఫెక్ట్ అంటారు. ఇది కొద్దిసేపు ముక్కులో వాక్యూమ్ లాంటి వాతావరణాన్ని సృష్టిస్తుంది. దీనివల్ల మెదడులో సేకరణైన నానోపార్టికల్స్ బయటికి లాగబడతాయి. దీన్ని మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ. మీ గొంతులో బలగం చిక్కుకుంటే ఏం చేస్తారు? గట్టిగా దగ్గుతారు కదా. అలా దగ్గినప్పుడు బలగం బయటికి వస్తుంది. అదేలా మీకు తుమ్ములొచ్చినప్పుడు శరీరం గాలి ఒత్తిడితో ముక్కు ద్వారా గందరగోళాన్ని బయటికి పంపుతుంది. కపాలభాతిని ఇలాంటి మార్పు చేసిన విధానంగా అర్థం చేసుకోండి. నియమితంగా చేస్తే మెదడులో సేకరణైన జహరీలు లేదా అనవసర కణాలు నెమ్మదిగా బయటికి వస్తాయి. మెదడు స్వచ్ఛమైతే అది మరింత శక్తివంతంగా, మెరుగైన పనితీరు చూపిస్తుంది. అంటే మీరు కపాలభాతిని జీవితంలో భాగం చేసుకుంటే మెదడుతో సంబంధం ఉన్న ప్రతి సమస్య, ఒత్తిడి, నిద్రలేకపోవడం, ఏకాగ్రత లేకపోవడం అన్నీ తగ్గిపోతాయి. మీ మెదడు చాలా తీక్షణంగా, బలంగా మారి ప్రతి పనిలో మెరుగైన ఫోకస్ మరియు పనితీరు చూపిస్తుంది.
రెండు. ఇప్పుడొక ప్రశ్న. అనులోమ విలోమంతో ఇన్ని ప్రయోజనాలు వస్తున్నాయి కదా, అయితే కపాలభాతి ఎందుకు చేయాలి? చూడండి, కపాలభాతి యొక్క అతిపెద్ద ప్రయోజనమేమిటంటే ఇది మన శరీరంలోని అతి ముఖ్యమైన గ్రంథి, పీయూష గ్రంథి, మాస్టర్ గ్లాండ్ ను అద్భుతంగా యాక్టివ్ చేస్తుంది. ఈ మాస్టర్ గ్లాండ్ ఎందుకు ప్రత్యేకమంటే ఇది శరీరానికి అనేక హార్మోన్లను విడుదల చేస్తుంది మరియు ఆ హార్మోన్లే మిగిలిన గ్రంథులను సరిగా పనిచేయడానికి సహాయపడతాయి. అంటే ఇది మొత్తం సిస్టంకు బాస్. కాబట్టి మీరు కపాలభాతిని రోజూ చేస్తే ఈ పీయూష గ్రంథి పూర్తిగా యాక్టివ్ అవుతుంది మరియు దానివల్ల శరీరంలోని మిగిలిన భాగాలు కూడా బాగా పనిచేస్తాయి. ఫలితంగా మీకు ఒకటి రెండు కాదు, అనేక రకాల ప్రయోజనాలు వస్తాయి. సరళంగా చెప్పాలంటే కపాలభాతి మెదడును స్వచ్ఛంగా చేయడమే కాకుండా మొత్తం శరీరాన్ని ఆరోగ్యవంతంగా మారుస్తుంది. ఇప్పుడు కపాలభాతి చేయడం వల్ల వచ్చే ప్రయోజనాల్లో అతిపెద్దది గ్రోత్ హార్మోన్ సరిగ్గా విడుదలవడం. అంటే మీ ఎత్తు పెరిగే వయసులో ఉంటే జన్యుపరంగా అనుమతించినంత ఎత్తు పెరుగుతుంది. ముఖ్యంగా టీనేజ్లో ఉన్నవారికి ఇది స్వర్ణం మీద సుహాగం. ఈ వయసులో రోజూ కపాలభాతి చేస్తే శారీరక వృద్ధి మంచిగా జరిగి ఎత్తు కూడా పెరుగుతుంది. రెండవది, ఈ రోజుల్లో థైరాయిడ్ సమస్య దాదాపు ప్రతి ఇద్దరిలో ఒకరికి ఉంది. మీ కుటుంబంలో థైరాయిడ్ చరిత్ర ఉంటే మరింత కపాలభాతిని మీ రోజువారీ జీవితంలో భాగం చేసుకోవాలి. హైపోథైరాయిడిజం లేదా హైపర్ థైరాయిడిజం ఏదైనా కేవలం మూడు నాలుగు నెలలు రోజూ కపాలభాతి చేస్తే థైరాయిడ్ మందులు తగ్గిపోతాయి. మూడవది, కపాలభాతి చేయడం వల్ల ఫాలికిల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ యాక్టివ్ అవుతుంది. దీని ప్రభావం స్త్రీలు మరియు పురుషులిద్దరిపైనా పడుతుంది. స్త్రీలలో గుడ్లు ఆరోగ్యవంతంగా అవుతాయి, పురుషులలో స్పర్మ్ మొటిలిటీ పెరుగుతుంది. అంటే ప్రజనన శక్తి మెరుగుపడుతుంది. ముఖ్యంగా నైట్ఫాల్ సమస్యతో బాధపడే యువకులకు ఇది వరం లాంటిది.
నాలుగు నెలలు నియమితంగా చేస్తే నైట్ఫాల్ సమస్య శాశ్వతంగా తొలగిపోతుంది. నాలుగవది, డిప్రెషన్ మరియు ఆత్మహత్యా ధోరణి. ఈ రోజుల్లో ఇది ఎక్కువగా పెరుగుతోంది, ముఖ్యంగా యువతలో. దీనికి ప్రధాన కారణం మానసిక ఒత్తిడి మరియు మెదడు సరిగా పనిచేయకపోవడం. కపాలభాతి చేస్తే మెదడులోకి చేరిన టాక్సిన్స్ అన్నీ బయటికి వస్తాయి. దీనివల్ల స్థిరత్వం వస్తుంది మరియు మనస్సు సంతోషంగా ఉంటుంది. నెమ్మదిగా డిప్రెషన్ తగ్గి ఆత్మహత్య ఆలోచనలు కూడా అంతరించిపోతాయి. కపాలభాతి చేయడం వల్ల మెదడులో సంతోషమిచ్చే హార్మోన్లు విడుదలవుతాయి. అవి యాక్టివ్ అయితే మనకు తాజాగా సంతోషంగా అనిపిస్తుంది. అంటే కపాలభాతి శరీరానికి మాత్రమే కాదు, మనస్సును తేలికగా సంతోషంగా మార్చడానికి కూడా అద్భుతమైనది. ఐదవది, కబ్స్ సమస్య, పొట్ట సరిగ్గా సాఫ్ కాకపోవడం. కపాలభాతి చేస్తే అత్యధిక ప్రభావం పొట్టపై పడుతుంది. అంటే మీ పాచన వ్యవస్థ బలోపేతమవుతుంది. ఈ రోజుల్లో జీవితం ఎంతో కూర్చుని పనిచేసేలా మారింది. విద్యార్థులైనా ఆఫీసు ఉద్యోగులైనా రోజంతా కుర్చీలో కూర్చుని ఉంటారు. పొట్టకు కదలిక లభించదు. అందుకే పాచనం దెబ్బతింటుంది. కాని కపాలభాతి చేస్తే పొట్టలో సునామీలాంటి కదలిక వస్తుంది. ఒక సంవత్సరం నుండి చేసేవారి పాచనం అద్భుతంగా మారి ఏది తిన్నా జీర్ణమవుతుంది. అంటే పొట్ట సాఫ్ మరియు మెదడు తేలికగా ఉంటాయి. ఆరవది, ఊబకాయం సమస్య. ఈ రోజుల్లో దాదాపు ప్రతి ఇద్దరిలో ఒకరు ఊబకాయంతో బాధపడుతున్నారు. కపాలభాతి చేయడం వల్ల మెటబాలిజం పెరుగుతుంది. మెటబాలిజం అంటే ఆహారాన్ని శక్తిగా మార్చే శరీరశక్తి. అది పెరిగితే బరువు తగ్గుతుంది. ముఖ్యంగా ఎక్కువ బరువున్నవారు లేదా గౌట్, ఆర్థరైటిస్ వల్ల నడవలేనివారు కూడా కపాలభాతి చేసి బరువు తగ్గించుకోవచ్చు మరియు నియంత్రణలో ఉంచుకోవచ్చు. కపాలభాతి వల్ల మెటబాలిజం బలపడితే ఊబకాయం లేదా సన్నగా ఉన్నవారి బరువు స్వయంగా బ్యాలెన్స్ అవుతుంది. బరువు ఎక్కువ ఉంటే తగ్గి సరైన స్థాయికి వస్తుంది, తక్కువ ఉంటే పెరిగి సరైన స్థాయికి వస్తుంది. ఇప్పుడు డయాబెటీస్. ఈ రోజుల్లో దాదాపు ప్రతి ఇంట్లో ఒకటి రెండు కథలు. కానీ మెటబాలిజం ఈ ఆటను అర్థం చేసుకుంటే టైప్ టూ డయాబెటీస్ వారికి కపాలభాతి వరం లాంటిది. దీన్ని ప్రారంభించి చూస్తే త్వరలోనే తేడా కనిపిస్తుంది. మరొక సాధారణ సమస్య అసిడిటీ. చాలామంది ఆకలి లేదని, ఆహారం రుచి లేదని, నోరు ఎల్లప్పుడూ కప్పగా ఉంటుంది అంటారు. మీరు కూడా అలాంటివారైతే కపాలభాతిని పట్టుకోండి. రోజూ చేస్తే ఒక నెల లేదా గరిష్టంగా నలభై రోజుల్లో ఈ సమస్యలన్నీ సరిపోతాయి. అలాగే కొలెస్ట్రాల్ పెరిగినవారు, బ్లడ్ ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నవారు, హైపర్ లిపిడీమియా ఉన్నవారికి కపాలభాతి కంటే మంచిదేమీ లేదు. ఈ సమస్యలన్నీ నెమ్మదిగా తొలగిపోతాయి. ఇప్పుడు కపాలభాతి ఎప్పుడు మరియు ఎలా చేయాలి? ముందుగా దీన్ని ఖాళీ పొట్టతో చేయడం ఉత్తమం. ఉదయాన్నే పొట్ట సాఫైన తర్వాత ప్రారంభించండి. దీన్ని చేసే విధానం కూడా తెలుసుకోండి. బలవంతం చేయకండి. శ్వాసను నెమ్మదిగా బయటికి వదలాలి. కపాలభాతి ఎంతసేపు చేయాలి? మొదట్లో ఐదు నిమిషాలు చేయండి, తర్వాత నెమ్మదిగా పెంచండి. కానీ సంబంధిత సమస్యలు ఉన్నవారు, శ్వాస సంబంధిత వ్యాధులు, హై బ్లడ్ ప్రెషర్ లేదా గర్భిణీలు డాక్టర్ లేదా యోగ నిపుణుడిని అడిగి చేయండి.
ఎవరు చేయవచ్చు? చాలామంది చేయవచ్చు, కానీ తీవ్ర వ్యాధులతో బాధపడేవారు జాగ్రత్తగా ఉండాలి. కపాలభాతి చేయడానికి ఉత్తమ సమయం ఉదయం, ఫ్రెష్ అయిన తర్వాత మరియు పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు. ఉదయం సమయం దొరకని పక్షంలో పొట్ట నాలుగు గంటలు ఖాళీగా ఉన్నప్పుడు చేయవచ్చు. కపాలభాతి చేయడానికి ముందు నాలుగు గంటలు ఏమీ తినకూడదు లేదా త్రాగకూడదు. ఇప్పుడు ఎలా చేయాలి? ముందుగా సౌకర్యంగా నేలపై కూర్చోండి. వెన్ను సరిగ్గా నిటారుగా ఉంచడంలో ఇబ్బంది ఉంటే గోడ సహాయం తీసుకోవచ్చు. కపాలభాతి చేసేటప్పుడు పూర్తి శ్రద్ధ శ్వాసను బయటికి వదలడంపై ఉండాలి. బలంగా శ్వాసను బయటికి తోసి శ్వాస స్వయంగా లోపలికి వచ్చేలా ఉంచండి. తర్వాత మళ్లీ బలంగా బయటికి తోసేయండి. మొదటిసారి చేసేవారు రెండు నిమిషాలతో ప్రారంభించండి. ఆ రెండు నిమిషాలలో కనీసం వంద సార్లు శ్వాస బయటికి వదలండి. ప్రతివారం ఒక నిమిషం పెంచండి. ఇలా కొనసాగించి ఒకేసారి ఇరవై నిమిషాలు కపాలభాతి చేయగలిగే వరకు చేయండి. ఇరవై నిమిషాలు చేయగలిగాక సమయాన్ని ఇరవై నిమిషాలే ఉంచండి. కానీ ఆ ఇరవై నిమిషాలలో ఎన్నిసార్లు శ్వాస బయటికి వదలగలరో దానిపై శ్రద్ధ పెట్టండి. మంచి లక్ష్యం, ఒక నిమిషంలో నూట ఇరవై సార్లు శ్వాస తోసేలా. చాలామంది కపాలభాతి చాలా సులభమని, జాగ్రత్తలు అవసరం లేదని అనుకుంటారు. కానీ సరైన విధంగా చేయకపోతే ప్రయోజనాల బదులు హాని కలగవచ్చు. కాబట్టి చెప్పిన విధానం ప్రకారమే చేయండి. కపాలభాతి ఎంతసేపు చేయాలి? గరిష్టంగా ఇరవై నిమిషాలు. అంతకంటే ఎక్కువ చేయకండి. మొదట్లో రెండు నిమిషాలతో ప్రారంభించి నెమ్మదిగా పెంచండి. ఇరవై నిమిషాలు చేయగలిగాక అందులోనే ఉంచండి. మరియు అతి ముఖ్యం, కపాలభాతి తర్వాత దాని సగం సమయం శవాసనం చేయాలి. ఇరవై నిమిషాలు చేస్తే పది నిమిషాలు శవాసనంలో పడుకోండి. ఇది శరీరం మరియు మనస్సును శాంతపరుస్తుంది మరియు కపాలభాతి వల్ల ఏర్పడిన శక్తిని సమతుల్యం చేస్తుంది. ఇప్పుడు నాల్గవ ప్రశ్న, ఎవరు కపాలభాతి చేయవచ్చు? ఇటీవలే సర్జరీ చేయించుకున్నవారు, పీరియడ్స్లో ఉన్న మహిళలు, గర్భిణీలు వీరు చేయకూడదు. మిగిలిన వారందరూ చేయవచ్చు. మరియు ఎక్కువ కాలుష్యం ఉన్న ప్రాంతాలలో ఉండేవారు లేదా ధూమపానం చేసేవారు తప్పక కపాలభాతి చేయాలి. నేను స్వయంగా అనుభవించిన మరొక విషయం, కపాలభాతి చేయడం వల్ల దీర్ఘకాలంలో మీ మెమరీ చాలా మెరుగుపడుతుంది. అలాగే చాలా విషయాలను సులభంగా కనెక్ట్ చేయగలుగుతారు మరియు శ్రద్ధ ఎప్పుడూ భటకదు. మరొక ముఖ్య విషయం, కపాలభాతి ప్రాణాయామం కాదు, ఇది ఒక షట్కర్మ. అంటే దీనివల్ల శరీరంలోని మూడు దోషాలు వాత, పిత్త, కఫ సమతుల్యమవుతాయి మరియు నరాల వ్యవస్థ పూర్తిగా స్వచ్ఛమవుతుంది. ఈ జ్ఞానం మీకు నచ్చితే వీడియోను ఇప్పుడే లైక్ చేయండి, మిత్రులతో షేర్ చేయండి మరియు ఇలాంటి లోతైన ప్రేరణాత్మక సమాచారం కోసం మా channel Virat worlds number one పరిహార్ను subscribe చేయండి. గుర్తుంచుకోండి, జ్ఞానం ముందుకు తీసుకెళితేనే శక్తివంతమవుతుంది. మళ్లీ కొత్త ప్రేరణతో కలుద్దాం. ధన్యవాదాలు.